ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం డిసెంబర్ నెల పదవ తేదీ నుండి డిసెంబర్ నెల పదహారవ తేదీ వరకు ఈ వారం ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మీకు రన్నింగ్ చేసే అలవాటు ఉన్నట్లయితే మీరు కఠినమైన ఉపరితలం మీద కాకుండా స్పోర్ట్స్ షూస్ తో మృదువైన నేలపై పరిగెత్తాలి. లేదంటే మీ పాదాలపై ప్రభావితం పడుతుంది. అది మీ జీర్ణ వ్యవస్థని ప్రభావితం చేస్తుంది. ఈ రన్నింగ్ చేయడం అనేది పాత సమస్యల నుండి బయటపడడానికి మరియు మీ జీవితాన్ని సంతోషంగా మరియు శాంతియుతంగా గడపడానికి మరింత సహాయపడుతుంది. చంద్రుడికి సంబంధించి రాహువు నాలుగవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు ఇతరుల అడుగుజాడల్ని అనుసరించి ఏదైనా పెట్టుబడి పెడితే అది మీకు పెద్ద నష్టాన్ని తెస్తుంది. జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా మీ డబ్బుని అలా ఇతరులపై ఆధారపడి వృధా చేయకుండా మీ తెలివితేటలతో ఇన్వెస్ట్ చేయండి. రాత్రికి ఆలస్యంగా ఇంటికి చేరుకునే మీ అలవాటు ఈ వారం మీకు గణనీయమైన ఇబ్బందులు పాఠంగా మారుతుంది. చంద్రుడికి సంబంధించి రాహువు నాలుగవ ఇంట్లో ఉండడం వల్ల ఈ విషయంలో మీ కుటుంబ సభ్యులతో పెద్ద వివాదం వచ్చే అవకాశం ఉంది. ఇందులో వారు మీపై అరవడానికి కూడా అవకాశం ఉంది. చంద్రుడికి సంబంధించి శని మూడవ ఇంట్లో ఉండడం వల్ల మీ కెరీర్ జాతకం ప్రకారం ఈ రాశికి చెందిన వ్యాపారవేత్తలు ఈ వారం గందరగోళం నుండి బయటపడి చాలా ప్రశంసలు మరియు పురోగతిని పొందుతారు. అదృష్టం మీకు మద్దతు ఇస్తుంది. ఈ సమయంలో మీరు తక్కువ శ్రమతో కూడా శుభ ఫలితాల్ని పొందగలుగుతారు. మీ వారపు జాతకం ప్రకారం విద్యార్థుల జీవితంలో అనేక పరిస్థితులు సానుకూల మార్పులు ఉంటాయి. మీరు పోటీ పరీక్షలకి సిద్ధమవుతున్నట్లయితే అందుకు ఇదే సరైన సమయం. ఎందుకంటే ఈ సమయంలో మీ రాశిపై అనేక గ్రహాల అనుగ్రహం ఉంటుంది. ఇది మీకు మంచి విజయాన్ని ఇస్తుంది. ఇక ధనుస్సు రాశి వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే దగ్గరలోని ఆలయాన్ని దర్శించడం వల్ల మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుస్సు రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పద్నాలుగవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.